రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ సంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన న్యాయవాదులు మేడ్చల్లో సురేష్ బాబుపై, ఖమ్మంలో జహీర్ అలీపై జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తూ జిల్లా కోర్టు ఎదురుగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. న్యాయం కోసం పోరాడే తమపై ఇలాంటి దాడులు జరగకుండా వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయవాదులందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని అన్నారు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మహేష్తో పాటు బార్ సభ్యులు, మహిళా న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదులపై దాడులను, న్యాయవాదులపై దాడులను, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదులపై న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే.
సురేష్ బాబు అడ్వకేట్పై జరిగినటువంటి దాడిని సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. రోజు రోజుకు అడ్వకేట్స్పై పెరుగుతున్న దాడులను తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాము. రక్షణ చట్టం త్వరగా తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
కావాలి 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 కావాలి. నిన్న మేడ్చల్ బార్ అసోసియేషన్ సభ్యులు సురేష్ బాబుపై ఏదైతే దాడి జరిగిందో దాన్ని ప్రతి న్యాయవాది ఖండించాల్సిన ఉన్నది. ఈ మధ్య న్యాయవాదులపై దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. మేము గతంలో వామన్ రావు హత్య జరిగినప్పుడు మేము రక్షణ చట్టం కావాలని చెప్పి పెద్ద డిమాండ్ చేసినాం. అప్పుడు ప్రభుత్వాలు మేము చట్టం చేస్తాం, లోకల్ సంబంధించిన ప్రభుత్వం పరిధిలో చట్టం చేస్తామని చెప్పి డ్రాఫ్ట్ తీసుకొని జరిగింది. ఆ డ్రాఫ్ట్ కాస్త బీఆర్ఎస్ తోటి పోయింది. అది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా మేము రక్షణ చట్టం డ్రాఫ్ట్ తయారు చేస్తున్నాం, త్వరలో ఆమోదింపజేస్తామని చెప్పారు. వెంటనే ఆమోదించ కోరుతా ఉన్నాం. ఏదైతే మీరు అన్ని బిల్లా ఈ బిల్లు కూడా చాలా ముఖ్యమైనది. మాకు ప్రత్యేక చట్టం ఉంటే మా దగ్గరికి ఎవరు రారు. డాక్టర్లకు ఉన్నది, ఎంప్లాయీస్కి ఉన్నది, న్యాయవాదులు ప్రత్యేకమైన చట్టం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే న్యాయవాద వృత్తి అనేది కత్తి సాము లాంటిది. ఇద్దరు కరడుగట్టిన ఏదో నేరస్తులు మరి న్యాయస్థానానికి వస్తే మరి ఒకరి న్యాయం జరుగుతుంది, ఇంకొకరి అన్యాయం జరుగుతుంది, ఒకరికి మాత్రం శిక్ష పడుతుంది. ఎవరైతే శిక్ష పడ్డ వాళ్ళు దీనికి న్యాయవాదే కారణం అని చెప్పి మరి దారి కాసి కాపు కాసి చంపేస్తున్నారు, మరి మర్డర్ చేస్తూ ఉన్నారు, కత్తులతో దాడి చేస్తూ ఉన్నారు, చాలామంది చనిపోయారు కూడా. నిన్న జరిగిన సంఘటన అటువంటిదే. మరి ఏదో ఆయన ఏం చేయని దానికి కేవలం మీడియేషన్ చేసినందుకు, కొట్లాడుతున్న మద్యం పోయినందుకు ఆయనను దాడి చేయడం, కొట్టడం, ఈ విధంగా న్యాయవాది అంటే ఈరోజు అందరూ కూడా మరి దాడులు పెరిగెత్తా ఉన్నాయి. దానికి వెంటనే స్పందించాల్సిన ఉన్నది. కేంద్రం రాష్ట్రం రెండు అనుకొని న్యాయవాది రక్షణ చట్టం తీయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి న్యాయవాదిగా ఉండి అటు మీడియేషన్ చేస్తాడు బెంచ్ అండ్ బార్ మధ్యలో. అలాంటప్పుడు మా తప్పేముంటుంది? జడ్జి ఇచ్చేది ఒకరి కేసు ఒకటి, తీర్పు ఒకటిది, మధ్యలో మేము మీడియేషన్ మాత్రం చేస్తాం. అలాంటి మా కత్తి మీద సాము లాంటి ఈ యొక్క న్యాయవాద వ్యవస్థ బాగా బాగుపడాలంటే, న్యాయవాదులు బతికి బాధ పట్టకట్టాలంటే వెంటనే మరి రక్షణ చట్టం దాడిని వేస్తున్నాం. ఏ సురేష్ బాబు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం, న్యాయవాదులకు ఖండిస్తూ ఉన్నది. వెంటనే రక్షణ చట్టం దాడి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా డిమాండ్లు ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఖమ్మంలో ఒక న్యాయవాదిపై దాడి జరిగింది. ఏం పేరు?
జహీర్ అలీ న్యాయవాదిపై దాడి జరుగుతున్నాయి. ఇది క్ర- ఇది పరంపర అయిపోతున్నది, ఇది ఇది ఆనవాయితీ అయిపోతుంది. కాబట్టి ఎవరన్నా సరే మేము దాడి ది- మీరు చట్టమాన్ని తేవండి, మాకు విపన్ అయినాయండి, గల్లైన్స్ మాకు కూడా గొంతులకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
న్యాయవాదుల గొంతు నొక్కే కార్యక్రమం.
మేము మాట్లాడే ప్రతి మాట కూడా మాది కాదు, ఆ- అటు క్లయింట్ది, ఇక్కడ జడ్జిల మధ్యలో మేము ఉంటాం. కాబట్టి ఈ విధంగా మమ్మల్ని దాడి చేస్తూ ఉంటే క్రమం ఈరోజు క్రమంలో జరిగిన సంఘటన కానీ నిన్న మెడిసిన్ సంఘటన కూడా పూర్తి ఖండిస్తూ ఉన్నాం. వెంటనే చట్టం తేవాలని డిమాండ్ చేస్తాం. లేకపోతే ఏదైతే శాంతియుత అవుతున్న కోర్టుల్లో ఉద్యమం మొదలైపోయి మరొక మా యొక్క బతుకుదెరువు కోసం, మా యొక్క రైట్ల కోసం, మా యొక్క ప్రాణ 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 రక్షణ కోసం మాది ఉద్యమించాల్సిన వస్తే తప్పకుండా ఉద్యమిస్తాం. కాబట్టి ఈ యొక్క మా యొక్క సహనాన్ని పరీక్షించిన వెంటనే మరి ఈ యొక్క సంఘటన జరుగుతున్నాయి. మీకు ఏదైనా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉన్నది, అన్ని డిపార్ట్మెంట్ మీకు నివేదిక వస్తూ ఉన్నది. అయినా మీరు చేయకపోవడం దు- దురదృష్టకరం. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు, అక్కడ మోడీ గారు స్పందించాల్సిన ఉన్నది. వెంటనే మరి రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి, ఏదైతే దాడులను ఆపాలంటే మాకంటూ పకడ్బందీ రక్షణ చట్టం ఉంటే మా మీ చేయేస్తేనే జంకే విధంగా మాకు ఒక చట్టం రక్షణ కా- రావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కా- వెంటనే ప్రకటిస్తామని ఆశిస్తున్నాం. ఈరోజు సురేష్ బాబు గారు, జహీర్ గారిని జరిగిన సంఘటనను మా సంఘటన భారత తీవ్రంగా ఖండిస్తున్నది. యావత్ తెలంగాణ మొత్తం ఈరోజు ఆ, ఈ విధంగా రెడ్ బ్యాడ్జ్ పెట్టుకొని మేము నిరసన చేస్తూ ఉన్నాం. మా యొక్క సంఘ సభ్యులందరూ కూడా నిన్న అనుకోని ఈరోజు ఉదయం చేయడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా ఏదైతే సంఘటన జరిగినప్పుడు మనం అందరం ఏకమై మరి పోరాటం చేస్తేనే సాధ్యమవుతుంది. బార్ అసోసియేషన్లో వెయ్యి మంది సభ్యులు ఉంటాం. ఇంతమంది బయటకు వచ్చి మీకు కరెక్ట్ కాదు. అందరం కూడా కాల్ చేసినప్పుడు, బార్ చేసినప్పుడు మా సొంత పని కోసం కాదు చేసేది, మనకు మన ఏదైనా కామన్ ఆ, ఆ, సమస్య పరిష్కారం చేస్తాం. కాబట్టి వెంటనే మరి ప్రభుత్వాలు స్పందించాలి, మనం ఉద్యమించాలి, సంఘటిత ఉద్యమించాలి. మరి ఈ ఈ విధంగా శాంతియుత ఉద్యమాలు మరి తీవ్ర దాల్చక ముందే ప్రభుత్వం స్పందించి మాకు ప్రత్యేక చట్టం చేయాలని డిమాండ్ చేస్తాం. ధన్యవాదాలు.